హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏయ్ ఊరుకో, ఎందుకు ఏడుస్తావు? ఏడవాల్సింది నువ్వు కాదు నేను, మొగుడిని రాక్షసుడు అని బిరుదు ఇచ్చినందుకు అని విక్రమ్ అనగానే మధు తన ఏడుపు ఆపేసి చంపలేసుకుంది. అనేశాక ఎందుకు చంపలేసుకోవటం? నేను ప్రేమగా అన్నాను విక్రమ్ గారు, నీ ప్రేమ ఎప్పుడూ రాక్షసంగా ఉంటుంది అని మధు అనగానే ఆమె ఎందుకు ఆ మాట అందో అర్థం చేసుకుని విక్కీ తనలో తానే నవ్వుకొని మధు నుదుటిన చుంబించాడు. వదలండి విక్కీ గారు, బయట అత్తమ్మ ఉన్నారు. ఛ, నువ్వు చెప్తేనే కానీ నాకు తెలియదు మరి బయట అమ్మ ఉందని. నన్ను నీ దగ్గరికి పంపించింది అమ్మనే తెలుసా? ఏంటి అత్తమ్మ పంపించిందా? ఆశ్చర్యంగా అడిగింది మధు. అవును, అంటే అత్తమ్మ రమ్మంటే నా దగ్గరికి వచ్చారు, లేకపోతే రారు కదా? కాస్త కోపంగానే అడిగింది మధు. ఏ ఎందుకు రాను, వస్తాను. నాకు తెలుసు మీకు కాస్త ఈగో ఎక్కువ. నా దగ్గరికి రావాలన్నా మాట్లాడాలన్నా నా ఎమోషనే మీకు. చేసింది చాలు, ఊరుకుంటుంటే మరీ ఎక్కువ చేసేలా ఉన్నావు. కోపానికి ఏం తక్కువ లేదు మీకు. అత్తమ్మ నా దగ్గరికి రమ్మంటే వచ్చారు, అంతేకాని మీ అంతట మీరే రాలేదు కదా. నా మీద ప్రేమ ఎందుకు ఉంటుంది మీకు? అవునా? ఇంకా? ఇంకేం లేవు, మీరు బయటికి నడిస్తే టిఫిన్ పట్టుకుని వస్తాను అంది. నా మీద నమ్మకం లేనప్పుడు నేను ఎందుకు టిఫిన్ తింటాను, నాకేం వద్దు అని విక్కీ బయటికి వెళ్ళగానే మధు కంగారుగా వెనక్కి వస్తూ, విక్రమ్ గారు నేనేదో సరదాగా గొడవ పడ్డాను, ఆ మాత్రం దానికే ఎందుకు అంత కోపం మీకు? నీ మీద నాకు ప్రేమ లేదని అన్నావు కదా, సరదాగా అయినా ఆ మాట ఎందుకు అనాలి నువ్వు అని మధు వైపుకి తిరిగి చుట్టూ చూశాడు. సునంద రూమ్ డోర్ క్లోజ్ చేసి ఉండటం చూసి మధుని దగ్గరికి తీసుకుని, ఎవరి దగ్గరైనా నీ సరదా గొడవలు చూపించుకో, కానీ నా దగ్గర కాదు, అర్థమైందా అంటూ మధు పెదవులను అందుకుని 2 నిమిషాల పాటు ముద్దాడి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళగానే మధు కంగారుగా చుట్టూ చూసి, బాబోయ్ ఈయనతో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే అందరి ముందు ముద్దు పెట్టినా పెడతాడు అనుకుంది. ఓయ్ వస్తున్నావా లేదా, ఆకలి వేస్తుంది అని విక్రమ్ అనగానే పరుగున డైనింగ్ హాల్కి వెళ్ళింది. ఎప్పుడూ లేనిది తమ్ముడు ఇంటికి వచ్చేసరికి ఆశ్చర్యపోయింది విజయ. ఎలా ఉందక్క వీరికి? వాడు రూమ్లో నిద్రపోతున్నాడు. సాహితీ కాఫీ తీసుకొని రా అంది.
నాకు ఇప్పుడేం వద్దు అక్క, వీర్ గురించి వచ్చాను అని తను తెచ్చిన పళ్ళ రసాలు టేబుల్ మీద పెట్టి, బావ ఆఫీస్కి వెళ్ళాడా? అని ప్రభాకర్ ఎదురుగా కూర్చుంది. హాయ్ మామయ్య, ఎప్పుడొచ్చావు అంటూ నవ్వుతూ పలకరించాడు కృష్ణ. ఇప్పుడేరా. ఏంటి పొద్దున్నే టిప్టాప్గా రెడీ అయ్యావు? చేతిలో ఆ కవరేంటి? మధు దగ్గరికి వెళ్తున్నాను మామయ్య. అన్నయ్యకి యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి మధు దగ్గరికి వెళ్ళటం కుదరలేదు. తను ఎలా ఉందో ఏంటో చూద్దామని. ఈ కవర్ ఏంటో కాదు, మధుకి కొన్ని డ్రెస్సులు తీసుకుంది అమ్మ. ఆ మాటలు విన్న ప్రభాకర్ గొంతు కిక్కురుమనలేదు. ఏంటి మామయ్య పొద్దున్నే దారి తప్పి మా ఇంటికి వచ్చావు? రేయ్ అంటూ కోపంగా చూసింది విజయ. మామయ్యని ఏం అనటం లేదమ్మా, అసలు మన ఇంటికి రాడు కదా, పొద్దున్నే వచ్చేసరికి ఏమైందా అని అడుగుతున్నాను అంతే. అన్నయ్య గురించి వచ్చాడు మామయ్య నొక్కి చెప్పింది విజయ. ఆశ్చర్యంగా చూశాడు కృష్ణ. కొత్తగా పలకరింపులేంటో, ఎక్కడో ఎవడో పోయాడు, లేదంటే ఈయనగారు ఎందుకు వస్తాడు అనుకుని, వదిన కాఫీ. వస్తున్నాను కృష్ణ అని కాఫీ ట్రేతో బయటికి వచ్చింది సాహితి. ఆ సమయంలోనే లోపలికి అడుగుపెట్టింది భువన. హాల్లో కూర్చున్న ప్రభాకర్ని చూడగానే విస్తుపోయింది. ఏంటి ఎప్పుడూ లేనిది నా కొడుకు ఇక్కడికి వచ్చాడు? డౌట్ లేదు, చూస్తుంటే ఏదో జరిగింది, లేదంటే ఎందుకు ముభావంగా ఉంటాడు? అదేంటో ఇప్పుడే తెలుసుకోవాలి అనుకుని సోఫాలో కూర్చుంది. పొద్దున్నే ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. అసలు ఎక్కడికి వెళ్ళావమ్మా? మధు దగ్గరికి వెళ్ళాను సునంద. పొద్దున్నే మధు దగ్గరికి ఎందుకు వెళ్ళావు? ఎందుకు వెళ్ళానో తాపీగా కూర్చున్న మీ తమ్ముడిని అడుగు, చెప్తాడు. రే ప్రభా, అసలేం జరిగింది? నీ ముఖం చూస్తే మునుపటిలా లేదు, చెప్పు అసలేం జరిగింది? ఒకసారి కాదు 4 సార్లు అడిగింది విజయ. కానీ ఎంతకీ ప్రభ నోరు కదపకపోయేసరికి విసుగ్గా అమ్మవైపు చూసి, అమ్మా నువ్వైనా చెప్పు అసలు ఏం జరిగిందో. ఆస్తి అంతా మధుకి ఇవ్వమని పేపర్స్ ఇచ్చాడు. ఏంటి? అవును. ఎందుకు ఏమిటి అని అడిగితే చూసావు కదా, సేమ్ పొద్దున్న నాకు ఆ ఎక్స్ప్రెషన్ మాత్రమే ఇచ్చాడు. ఎంత అడిగినా నాకు విషయం చెప్పలేదు. ఏంట్రా అమ్మ చెప్తుంది నిజమా? అయినా ఎప్పుడూ లేనిది నా మేనకోడలకి ఆస్తి ఇవ్వటమేంటి? అదంటేనే నీకు నచ్చదు కదా తమ్ముడు.
ఉన్నమాటే ముఖం మీద అంది విజయ. నచ్చదక్కా, కానీ శ్రావణి ఆస్తి అంతా మధు పేరుని రాసింది కదా, ఎప్పటికైనా అది మధుకే కదా చెల్లుతుంది. అందుకే అమ్మ చేత పంపించాను అని భువన్ గారి వైపు చూసి, అమ్మ మధు పేపర్స్ తీసుకుందా? లేదురా అంటూ చేతిలో ఉన్న కవర్ ప్రభాకర్ ముందు పెట్టి, నీ కూతురు నీతో ఒక మాట చెప్పమని చెప్పింది. ఏంటమ్మా? ఆస్తి వద్దు, ఆయనకి అంతగా నాకు ఆస్తి ఇవ్వాలనిపిస్తే కోట్లు పెట్టినా దొరకని తండ్రి ప్రేమ అడిగిందిరా అని భువనగారు అనగానే ప్రభాకర్ కంట్లో గిర్రున నీళ్ళు తిరిగాయి. విజయ బాధగా తమ్ముడి వైపు చూసి, ఇప్పుడైనా దాన్ని కూతురిగా కాకపోయినా మనిషిగా అయినా చూడరా. అక్షయ్ ఒక్కడే కొడుకు కాదు, మధు నీ కూతురే కదా. ఆ విషయం ఎందుకు నువ్వు మర్చిపోతున్నావు? మర్చిపోలేదక్క, నేను ఏదీ మర్చిపోలేదు. తనకి ఆస్తి వద్దు అని చెప్పిందా? అవునరా. సరే అమ్మా, ఇంక నేను ఇంటికి వెళ్తాను. వెళ్ళే ముందు నువ్వు నాకు చెప్పాల్సిన విషయం చెప్పేసి వెళ్ళు అని విజయ్ అనగానే ప్రభాకర్ ఆశ్చర్యంగా చూశాడు. ఏ విషయం అక్క? నువ్వు నా దగ్గర ఏదో చెప్పాలనే కదా వచ్చావు, మరి విషయం ఏంటో చెప్పకుండా వెళ్ళిపోతావే? చెప్పాలని అనిపించినప్పుడు చెప్తానక్క. అక్షయ్ ఆస్తి కోసమే కదా నిన్ను మోసం చేసింది. అందరూ మోసమే కదా చేసేది, కానీ నీ కూతురు చేయలేదు కదా. నీ కోడలు కొడుకు నిజస్వరూపం చూడగానే ఏం చేయాలో అర్థం అవటం లేదా తమ్ముడు? అర్థం కాకపోవడానికి ఏముందక్క, నేను ఎవరి మీద ఆధారపడను. అలా ఎప్పటికీ అనుకోకు. ఇప్పుడైనా మించిపోయింది ఏమీ లేదు. నువ్వే మధు దగ్గరికి వెళ్ళు అనగానే ప్రభాకర్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోయాడు. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.